తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు శ్రీ Pradeep Joshi గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ పద్మనాభ స్వామి ఆలయంలో కళ్ళు మిరుమిట్లు గొలిపించే విధంగా ఒకప్పుడు టన్నులు కొద్ది బంగారం అనేది దొరికింది. నిజంగా అందరికీ చాలా ఆశ్చర్యంగా, మహా అద్భుతంగా అది అనిపించింది. ఉంది, ఒక రూమ్ ఉంది, అది నాగబంధనం వేశారు, అది ఓపెన్ చేయడానికి ఎవరికి సాధ్యం కూడా కావట్లేదు, ఇప్పటికీ అదైతే ఓపెన్ చేయలేదు. అదే మాదిరిగా ఇప్పుడు పూరిలో కూడా అటువంటి రత్న భాండాగారం ఉంది అని వినిపిస్తుంది. నిజంగా ఉందా? దాని రహస్యం ఏంటో తెలియజేస్తారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు సాధారణంగా మనిషికి ఉండే లక్షణం ఏంటంటే, ఎవరి దగ్గరైనా సంపద ఉంటే గనక సంపదను చూసి మనిషి తన దగ్గర ఉన్నట్టుగా ఫీల్ అయిపోతాడు అనమాట. మనిషికి ఉన్న సాధారణ లక్షణం. అది చూసేసరికి ఎంత బంగారం అని ఆనందపడిపోతాడు. అది మనిషికి ఉండే సహజ లక్షణం. కానీ అది తనకెన్నటికీ దొరకదు, తన వల్ల అయితే కాదు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ దేవుడి మాన్యం మీద ఎక్కువగా పడిపోతున్నారు. సో ఇప్పుడు తమిళనాడులో కూడా కొన్ని దేవస్థానాలకు సంబంధించిన చాలా రహస్యాలు నేను మీడియా పూర్వకంగా చెప్పలేను, నా వరకు తెలిసిన చాలా ఉన్నాయి. ఎన్నో దేవాలయాలు కింద పలగొట్టేశారు, ఎంత డబ్బులు లాగాలో అంత డబ్బులు లాగేసుకుని తీసుకెళ్ళిపోయారు, దేవుడు సొమ్ము ఎత్తుకుపోయారు, చాలా దేవుడు సొమ్ము ఎత్తుకుపోయారు. ఇప్పటికీ చాలా చోటు జరిగాయి. అంటే అన్అఫీషియల్గా నాకు చాలా విషయాలు తెలుస్తాయి కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము ఇంకా. అట్లాగే చాలా జరిగాయి, ఎంత చెప్పినా వేస్టే. హిందువులు ఎప్పటి వరకు అయితే కళ్ళు మూసుకొని ఉంటారో, నోరు మూసుకొని ఉంటారో అప్పటి వరకు ఈ దోపిడీ జరుగుతూనే ఉంటుంది. ఐకమత్యం హిందువుల్లో రానిసేపు దోపిడీలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు అందరి యొక్క దృష్టి ఇప్పుడు పూరి జగన్నాథుడి మీద పడింది. అక్కడ రత్న భాండారం ఉంటే దాన్ని ఎట్లా దోచుకోవాలనే దాని మీద కూడా పడ్డారు. సరే, అది దేవుడి సొమ్ము, దేవుడు ఎట్లా కాపాడుకోవాలో తెలుసు. మీరు ఇప్పుడు ఈ ప్రశ్న అడగడానికి కూడా కారణం ఏంటంటే, ఈ మధ్య ఎక్కువగా చాలామంది సెర్చ్ చేస్తున్నారు కాబట్టి ఇది అందరూ తెలుసుకొని ఏం సాధిస్తారో కూడా నాకు తెలియదు.
అవును.
కానీ నేను మీకు ఒక రహస్యం చెప్తాను, వినండి. ఈ రహస్యం తెలుసుకున్నా పెద్ద జరిగేది ఏం లేదు. ఎందుకోసమంటే నాకు తెలుసు, దైవశక్తి ఏందో బాగా తెలుసు. ఒకప్పుడు శమంతకమణి అని ఉండేది ద్వాపర యుగంలో. శమంతకమణి యొక్క శక్తి ఏమిటి అని అంటే బంగారం బయటకు రావడం. అది ప్రతిరోజు కొన్ని టన్నుల బంగారం ఇస్తుంది. ఆ శమంతకమణి బంగారం ఇచ్చినంతసేపు ఇచ్చినంతసేపు ఏమైపోయింది అని అంటే ద్వారక మొత్తం బంగారమయమైపోయింది. ప్రజలందరి దగ్గర బంగారం అయిపోయింది. అసలు బంగారం ఇక కృష్ణుడు పంచుతానే ఉన్నాడు, అందరికి ఇస్తానే ఉన్నాడు, బలరాముడు ఇచ్చేస్తా ఉన్నాడు, బంగారం వస్తూనే ఉంది. వీధులు బంగారం అయిపోయాయి, గ్లాసులు బంగారం అయిపోయాయి, ఇంటి పైకప్పులు బంగారం అయిపోయాయి, ఇనుప కడ్డీలు, స్తంభాలు అన్ని బంగారం అయిపోయాయి.
తర్వాత అందరూ పని చేయడం మానేశారు. ఇంకా ఈ బంగారం ఎక్కువైపోతుంది, బంగారం అక్కడ ఇక్కడ ఇవ్వడము, అప్పటికి కూడా బంగారము క్రయ విక్రయంలో చాలా ప్రధాన భాగస్వామి. బలరాముడికి విపరీతమైన కోపం వచ్చింది. బంగారం బ్యాన్ చేసేసాడు బలరాముడు. అంటే వ్యవహారము లోపల బంగారం బ్యాన్, ఇంకా ఒక్కోళ్ళు బంగారం ఇచ్చి పుచ్చుకోవడం అనేది బ్యాన్ ఇంకా. సో ఎవరి దగ్గర ఎంతెంత బంగారం ఉందో ఇచ్చేయండి అని చెప్పేసి అని బంగారాన్ని మొత్తం కూడా తీసేసుకున్నాడు బలరాముడు. తీసుకొని అందరూ వ్యవసాయం చేయాలి, అందరూ పని చేయాలి, అందరికీ నేనే భోజనం పెడతా, ఇంకా ఏంది అందరూ బతికే దేనికోసం, తిండి కోసమే కదా. నేను ఎవరెవరి కులవృత్తులు అవన్నీ కూడా చేయండి, అందరూ మీరు చేసిన పనులన్నీ కూడా మార్కెట్లో పెట్టండి, ఎవరికి ఏది కావాలో అది అంతవరకు మాత్రమే వస్తువులు తీసుకోండి, తినండి, నేను అన్నం పెడతాను, భోజనం చేయండి, తిరగండి, నో బంగారం, ఇంకా బంగారం ఇచ్చిపుచ్చుకోవడానికి వాల్యూస్ లేవని మొత్తం బంగారం అంతా తీసేసుకున్నాడు. తీసుకొని ఆ శమంతకమణి ఉద్ధవుడికి ఇచ్చేసాడు. ఆ శమంతకమణి సముద్ర గర్భం లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పటికీ ఆ శమంతకమణి ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉంది. అది కూడా మనకి పురాణంలో చెప్పారు. అది కూడా నేను ప్రత్యేకంగా వీడియోలో చెప్తాను, ఎక్కడుంది శమంతకమణి అని మీకు గూగుల్ మ్యాప్లో కూడా లొకేట్ చేసి చెప్తాను. ఆ కావాలంటే వెళ్ళి తెచ్చుకుంటా అంటే వెళ్ళి తెచ్చుకోండి శమంతకమణి, అక్కడ ఇంకా బంగారం ఉంది.
వెళ్ళడానికి వీలుంటుందా లేదో చెప్పలేదు.
చెప్తాను అది కూడా. ఆ తర్వాత బలరాముడు ఏం చేశాడు అంటే 108 దివ్య దేశాలని కూడా విష్ణు క్షేత్రాలని, 108 విష్ణు క్షేత్రాలు, ఆ 108 విష్ణు క్షేత్రాలన్నింటిని కూడా నిర్మాణం చేయించారు. 108 విష్ణు క్షేత్రాలు కట్టారు. ఆ విష్ణు క్షేత్రాలన్నింటిలోనూ ఈ బంగారం నిల్వలు ఉన్నాయి. ఒక్క దగ్గర కాదు, పూరి జగన్నాథుడే కాదు,
అందుకే అయితే ఇప్పుడు విష్ణు క్షేత్రాల్లో మాత్రమే లభ్యమవుతున్నది.
పూరి జగన్నాథుడే కాదు, అనంత పద్మనాభ స్వామి కాదు, 108 విష్ణు క్షేత్రాలన్నింటిలోనూ బంగారపు నిల్వలు ఉన్నాయి. కాకపోతే అవి ఎవరికి దొరకవు. ఎవరైతే దాన్ని పట్టుకోవడానికి వెళ్తారో వాళ్ళ చావు తథ్యం. చావు కావాలి అని అంటే దేవుడు మాన్యం కోసం వెళ్ళండి, బతకాలి అనుకుంటే దేవుడు మాన్యం జోలికి వెళ్ళకండి. ఎందుకోసం అంటే వాటన్నిటి కూడా బలరాముడే రక్ష. బలరాముడు అంటే ఎవరు? శేషదేవుడు. ఆ శేషదేవుడే రక్ష. అందుకే వీటన్నిటి కూడా సర్పబంధం వేసి ఉంచుతారు. ఎవరైతే ఆ సర్పబంధం తీయాలి అనుకుని ప్రయత్నం చేసి తమ స్వార్థ బుద్ధితోటి గనక ఆ యొక్క నిధి ఓపెన్ చేస్తే వాళ్ళకి చావు తథ్యము. అది గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ కూడా అలానే ఉందంటారా? పూరి జగన్నాథ టెంపుల్లో
ఇక్కడ కూడా ఈ 108 దివ్య దేశాలు, ద్వారకాలోనూ ఉంది, పూరి జగన్నాథ్లోనూ ఉంది, తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా నిధి ఉంది, అక్కడ కూడా ఉంది.
అన్నిట్లో అలానే.
ఇవన్నీ కూడా ఆయా టెంపుల్లో ఆల్గారిథములో ఆ రహస్యాలన్నీ కూడా చెప్పబడ్డాయి.
అవి కేవలము
అంటే అప్పటి రాజులు వాళ్ళకున్నటువంటి ఆ బంగారాన్ని అంతటిని తీసుకెళ్ళి ఆ దేవాలయాల్లో పెట్టేవారు.
పెట్టారు. అవన్నీ రహస్యబంధంగా పెట్టారు, సర్పబంధం చేసి పెట్టారు. అది ఒక కాలం వచ్చినప్పుడు మాత్రమే ఆ బంగారం బయటపడుతుంది. అప్పటి వరకు ఆ బంగారం బయటపడదు. ఎవరైనా ఆ బంగారం ముట్టడానికి పోయినా వాళ్ళకి చావు తథ్యం. సర్పదంశనం తప్పకుండా ఉంటుంది. సర్పము అంటే కేవలం పాము వచ్చి కుడుతుంది అనుకోకండి. చావు. కాలం అంటే ఏంది? చావు. కాలము సర్పము రెండు ఒకటే. కాలం ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా?
ముందుకే వెళ్తాం.
ముందుకెళ్తుంది. పాము ఎప్పుడైనా వెనక్కి వెళ్ళడం చూసారా? సో పాము కూడా ముందుకే వెళ్తుంది. కాలమును సర్పము ఒకటే అంటారు, అదే కాలసర్పం. కాబట్టి ఇప్పటికి కూడా పూరి జగన్నాథులో అమోఘమైన రత్న భాండారాలు ఉన్నాయి. పూరి జగన్నాథ్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడ ఇంకొన్ని దూరం లోపల అడవిలో అద్భుతమైన నిధి కూడా ఉంది. చాలా నిధులు ఉన్నాయి. ఇంకా శ్రీశైలంలో నిధులు ఉన్నాయి, తిరుమలలో నిధులు ఉన్నాయి, తర్వాత అహోబిలంలో కూడా నిధులు ఉన్నాయి. చాలా చోట్ల నిధులు ఉన్నాయి. కానీ అవి అందరికీ దొరకవు. నేను ఒకటే, నిధి కోసం ఎవడు వెళ్ళినా వాడికి చావు తథ్యం. నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, నా జీవిత కాలంలో నేను ఎంతో రీసెర్చ్ చేశాను, ఎంతోమందితో తిరిగాను, అన్నీ చూశాను. నిధి కోసం వెళ్ళిన వ్యక్తి ఆ నిధిని పొందినా కానీ వాడికి జీవితంలో ఆయుష్ ఉండట్లేదు, ఆరోగ్యం ఉండట్లేదు. ఆ నిధి సంపాదించుకుని ఏం చేస్తాడు చెప్పండి? ఆ నిధిని ఎవడు ముట్టినా ఏదో ఒక రోగం వస్తుంది వాడికి. ఏం చేస్తాడు చెప్పండి ఆ నిధి తీసుకొని? ఇప్పుడు అనుభవించడానికి కావాల్సింది శరీరమే. శరీరమే సరిగ్గా లేదు, దాన్ని పెట్టుకొని ఏం చేస్తారు? ఏం చేయలేరు. ఇప్పటికీ కూడా పూరిలో కింద కూడా ఒక నగరం ఉంది అని మనకి పురాణాలు చెప్తున్నాయి. కొన్ని
కానీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో కొన్ని గదుల్లో ఉన్న మొత్తం అంతా తీసేశారు కదా బంగారం. ఓన్లీ ఒక్క దగ్గర మాత్రమే నాగబంధనం.
లేదండి, ఇంకా ఒక గది తీయలేదు. ఆ గది తీస్తే ఇంకా విలయమే ఉంటుంది.
అది కాకుండా దానికన్నా ముందున్న కొన్ని గదుల్లోంచి తీశారు కదా.
తీసినా కానీ అవన్నీ ఆడిట్ చేసి మళ్ళీ అక్కడే పెట్టారు, ఏవి ముట్టలేదు. సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చారు కదా, కాబట్టి ఏవి ముట్టలేదు. దేవుడు ఎక్కడైనా ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి అండి, నేను చాలామంది అనుకుంటారు నేను దేవుడి సొమ్ము ఈజీగా తినొచ్చు అనుకుంటారు. నేను జ్యోతిష్యం చూసి చూసి పండిపోయింది మైండ్ అంతా. ఎవడెవడికి ఏ టైంలో ఏ కర్మఫలం ఎలా కొట్టాలో తప్పని కొడుతుంది వాడికి. ఆ డబ్బు అసలు దేనికి పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. దైవ బలం ముందు డబ్బు నథింగ్ అసలు, ఇలా అంతే. ఇప్పుడు చూడండి, సునామీ వచ్చింది, వరదలు వచ్చాయి, కొట్టుకుపోతున్నాయి, ఎవడు కాపాడుతున్నాడు? ఎక్కడ ఒక రోగం వచ్చింది, ఇంటి శరీరంలో ఒక చిన్న ఒక కణం పుట్టింది, క్యాన్సర్ కణం, ఎన్ని వేసుకున్నా ప్రాణం కాపాడుతుందా? కాపాడదు కదా. డబ్బు ప్రాణాలను ఎప్పుడూ కాపాడదు. అందుకే కర్మఫలం చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. దేవుడి సొమ్ము మీద ఎవరు ఆశ చూపించకండి. ఎక్కడ ఏది దొరికినా, ఇప్పుడు పూరి జగన్నాథ కాదు, ఇంకొన్ని రోజుల తర్వాత ద్వారకలో కూడా ఇంకోటి నిధి బయటపడుతుంది. దానికి కూడా ఒక ద్వారం ఉందని చెప్తారు, ద్వారకలో కూడా వస్తుంది. ఆ తర్వాత బృహదీశ్వర దేవాలయంలో కూడా వస్తుంది. చాలా దేవాలయాలు ఉన్నాయి.
దైవానుగ్రహం ఏంటంటే అమ్మ అనుగ్రహం వల్ల మేము ఎక్కడ పోయినా మాకు తెలిసిపోతూ ఉంటుంది. కానీ నవ్వి ఊరుకుంటాం అంతే. నాకు కానీ మా గురువు గారికి కానీ చాలామంది మేము పండితులు ఉన్నాం, మాకు మొత్తం అన్నీ తెలుసు. వెళ్ళినప్పుడు ఇక్కడ ఎక్కడ నిధులు ఉంటాయి ఇంకొంత అని తెలుస్తుంది, నవ్వి ఊరుకుంటాం అంతే. ఎందుకోసమంటే దాని మీద ఆశ ఉంటే కదా, ఆశ ఉన్నోడికి దాని గురించి ప్రయత్నం చేస్తాడు, ఆశ లేనోడికి నవ్వుతాడు అంతే, అంతే కదా. సో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పరసొమ్ము దైవ సొమ్ము. పరసొమ్ము మీద వేరే వాళ్ళ మనుషుల సొమ్ము మీద మీరు ఆశపడ్డా దానికి చిన్న చిన్న శిక్షలు ఉంటాయి. కానీ దేవుడి సొమ్ము మీద ఆశపడితే వంశాలు వంశాలు కొట్టుకుపోతాయి, జన్మ జన్మాంతరాలు ఆ దుఃఖం అనుభవించాలి. అందుకే నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో చెప్పాను, ఎవడైతే అంగవైకల్యంతో పుడతారో, ఎవరైతే శిక్షలు అనుభవిస్తుంటారో, జీవితంలో కర్మఫల రీత్యా బాధలు అనుభవిస్తూ ఉంటారో వాళ్ళని చూసి అయ్యో పాపం అనకండి. ఎందుకోసమంటే జ్యోతిష్ శాస్త్రము కర్మ విపాకం ఏం చెప్తుంది అని అంటే, నువ్వు అలాంటి దుష్కర్మలు చేస్తే తప్ప ఇలాంటి జీవితం నీకు దొరకదు. ఎప్పుడో దైవం సొమ్ము తినే ఉంటావు కాబట్టి నీకు ఇలాంటి జీవితం వచ్చింది. కాబట్టి అలాంటి వాళ్ళని చూసి అయ్యో పాపం అనకండి. కాకపోతే అన్నం మాత్రం పెట్టండి. శాస్త్రం కూడా అదే చెప్తుంది, దీనజనులకి అన్నం పెట్టండి అంతే. కానీ అయ్యో పాపం ఎవరిని అనకండి. మీరు అయ్యో పాపం అన్నారా మీరు అనుమోదకం అవుతారు. పాపానికి నాలుగు ఉంటాయి: కర్త, కారయిత, ప్రేరక, అనుమోదక. కర్త అంటే చేసేవాడు, కారయిత అంటే చేయించేవాడు, ప్రేరక అంటే చేయడానికి ఎంకరేజ్ చేసినవాడు, అనుమోదక నువ్వు చేసింది కరెక్టేరా అన్నోడు. ఈ నలుగురు కూడా శిక్షల్లో సమభాగం అనుభవించాల్సింది. మీరు అయ్యో పాపం అన్నారే అనుకోండి, నువ్వు అనుమోదకునిగా అయిపోతావు. అనుమోదకం అంటే ఏంటి? అయ్యో దేవుడు అనవసరంగా శిక్షించాడే అని అన్నావు అనుకో, దేవుడి యొక్క జడ్జిమెంట్ని చూసేంత గొప్పవాళ్ళమా మనము? కాదు కదా. కాబట్టి ఇమీడియట్లీ సరే నీకు కూడా పాలు పంచుతా అని ఇచ్చేస్తాడు. సో don't say అయ్యో పాపం.
అయ్యో పాపం అంటే పాలు పంచుతాడు అంతే.
అంతే, అయ్యో పాపం అనద్దు. కావాలంటే నీకు ఇంత అన్నం పెట్టు అంతే. అన్నం పెట్టు, కూడు గుడ్డ ఈ రెండు ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. కూడు గుడ్డ ఇవి రెండు ఇవ్వండి, అయ్యో పాపం అనొద్దు. అది ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే రత్న భాండారానికి దీనికి సంబంధం ఏంది అని అంటే ఇదే సంబంధం. ఇప్పుడు పూరిలో రత్న భాండారం బయటపడితే మనకేంటి, మనకి ఇంట్లోకి ఏమైనా ఒరుగుతుందా? మన ఇంట్లోకి ఏం రాదు కదా. మన ఇంట్లోకి వస్తుందేమో అన్నంత ఫీలింగ్, వా దేవుడి దగ్గర ఇంత బంగారం ఉంది అని. కానీ కలియుగ సమాప్తి గురించి చెప్తాను, చాలా భయంకరంగా ఉంటుంది. టైం వచ్చినప్పుడు చెప్తాను ఆ విషయం కూడా వినండి.
గురుగారు, విష్ణుమూర్తి ఆలయాలలో లభ్యమవుతున్నటువంటి ఈ రత్న భాండాగారాల గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.